Hi friends, welcome to my channel. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి వీడియో నచ్చితే. ఈరోజు మీకు ఒక ఐస్ క్రీమ్ రెసిపీ అయితే తీసుకొచ్చాను. చాలా అంటే చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా బాగా ట్రై చేయండి తప్పకుండా. ఇంట్లో పిల్లలకి కూడా పెట్టచ్చు, నో ప్రాబ్లం. ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ మన ఇంట్లో కోవాస్ ఉంటాయి కదా, అవి నీట్గా స్మాష్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక పాలు కాసే గిన్నెలు ఉంటాయి కదా, అందులో పాలు పోసుకుని మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత కొంచెం ఫుడ్ కలర్ మీ ఇష్టం, రెడ్ అని లేకపోతే గ్రీన్ కానీ లేకపోతే ఎల్లో అని. ఎల్లో అయితే కొంచెం చూడటానికి బాగుంటుంది కదా, తినడానికి కూడా. గ్రీన్ రెడ్ అంతా అనిపించదు, అందుకనే నేను ఎల్లో కొంచెమే అండి, 1 పించ్ కంటే తక్కువ వేసుకుని మరిగించుకుంటూ ఉండాలి. నా దగ్గర వాల్నట్స్, డ్రై ఫ్రూట్స్ ఉన్నవి. వాల్నట్స్ చక్కగా క్రషెస్ చేసుకుని చక్కగా అవి పాలు మరుగుతున్నాయి కదా, అందులో వేసేసుకోవాలి. తర్వాత చెర్రీస్ ఉన్నాయి నా దగ్గర, గ్రీను రెడ్, అవి కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా అలాగా తిప్పుకుంటూ ఉండాలి, అలా పొంగులు వచ్చేటట్టు. తర్వాత ఇందాక స్మాష్ చేసుకున్నాం కదా కోవా బిళ్ళలు, అవి వేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలి. తిక్కగా రాకూడదండి, కొంచెం లైట్గా పలుచగా ఉండాలి. అంటే నీళ్ళలాగా కాదు, కొంచెం మీడియంగా ఉండాలి. బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఈ బ్యాటర్ను బాగా కూల్ అయిన తర్వాత మాత్రమే అలా అప్పుడు ఐస్ క్రీమ్ బాక్స్ ఉండింది కదా, దాంట్లో చక్కగా మొత్తం కలుపుకున్న బ్యాటర్ అంతా అందులో పోసుకుని చక్కగా మూత అయితే పెట్టుకోవాలి. వేడి మీద అయితే అసలు పోయకూడదండి, ఫ్రిడ్జ్లో పెట్టాలి కాబట్టి చల్లారిన తర్వాతే పెట్టాలి. డ్రై ఫ్రూట్స్ అవి కొన్ని పైన కనిపిస్తున్నాయి కదా నీట్గా, అలా చక్కగా మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి, మామూలు ఫ్రిడ్జ్లో అయితే కొంచెం టైం పడుతుంది కదా, డీప్ ఫ్రిడ్జ్లో అయితే త్వరగా కూలింగ్ అయిపోతుంది, తినడానికి కూడా బాగుంటుంది. పెట్టిన తర్వాత ఇంకా ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, చాలా బాగుంది. నేనైతే కొంచెం తీసుకుని తింటున్నాను, చాలా బాగా వచ్చింది, స్వీట్గా ఉంది, డ్రై ఫ్రూట్స్.